మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు మన పెద్దలు. మనం తరతరాలుగా యుగ యుగాలుగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం ఇది. తల్లిని తండ్రిని ఒక దైవంగా భావించాలని, వారికి అత్యంత గౌరవం ఇవ్వాలని, ప్రాధాన్యత ఇవ్వాలని మన పురాణ కాలం నుంచి మనకు వస్తున్న సాంప్రదాయం అది. కానీ ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుంది? మన వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా ఎక్కడికో వెళ్ళి జీవించాల్సిన పరిస్థితి. అయితే అదే సమయంలో మనల్ని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా కని పెంచి ఈ స్థాయికి చేసిన తల్లిదండ్రుల్ని ఎక్కడో అనాథల్లాగా, ఎవరూ లేని అనాథల్లాగా వారిని డబ్బులు ఇచ్చి మరీ వేరే స్థలంలో ఉంచాల్సిన పరిస్థితి ఎందుకు? వారికి ఆ సమయంలో మనం అవసరం కదా. చిన్నప్పుడు మనల్ని కూడా వాళ్ళు అలాగే వాళ్ళు చేస్తున్న పనులకు అడ్డుగా ఉన్నారని చెప్పేసి వదిలేస్తే ఈరోజు మనం ఎక్కడ ఉండేవాళ్ళం? ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్పేది నిజమా కాదా అనేది. నేను ఈ వీడియో చేయడానికి ముందు కూడా ఒకరిని అడిగాను, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అన్నయ్య అని. పిల్లల స్కూళ్ళు మొదలవుతున్నాయి, సో వాళ్ళ ఫీజులు కట్టాలి కదా, వాళ్ళకంటే మనకి ఎక్కువే ఉంది చెప్పు అని అన్నాడు. ఇలా చాలామంది మన చుట్టూనే చాలామంది ఉంటారన్నమాట. తన తమ పిల్లల కోసం వాళ్ళు అనుకున్నది సాధించడం కోసం తమ జీవితాలని అర్పిస్తారు తల్లిదండ్రులు. వాళ్ళు సగం తిని తినక కష్టపడి ఉపవాసం ఉండి చేస్తారు. ఎవరి కోసం చేస్తున్నారు? ఎందుకోసం చేస్తున్నారు? తమ పిల్లలు పెద్ద ఒక స్థాయికి వచ్చిన తర్వాతకి వాళ్ళని మళ్ళీ మంచిగా చూసుకుంటారనే కదా, సమాజంలో ఒక గౌరవంగా బ్రతకవచ్చు అనే చిన్న కోరిక ఉంటుంది కదా ప్రతి తల్లిదండ్రికి కూడా. మరి ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నాం మనం ఈరోజు? మనలో చాలామంది కూడా నెగ్లిజెన్స్తో బిహేవ్ చేస్తున్నారు అనమాట. ఖచ్చితంగా తల్లిదండ్రుల విషయంలో మన వైఖరి మారాలి. అదే చిన్నప్పుడు వాళ్ళు మనల్ని మనకెందుకులే అని చెప్పి వదిలేస్తే, వాళ్ళతో పాటు వాళ్ళు చేసే పనులకు తీసుకెళ్తే ఈరోజు ఇంత చదువుకొని ఒకరు కొందరు వ్యాపారాలు చేస్తున్నారు, కొందరు ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి స్థాయిలలో మనం ఉండేవాళ్ళమా? అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. అయితే ఇప్పుడు చాలామందికి ఇక్కడ ఒక సందేహం వస్తుందన్నమాట. ఒకప్పుడు అమ్మ నాన్నలు వాళ్ళందరూ కూడా మన ఊళ్ళలో వ్యవసాయం మన దగ్గర పట్ల ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, వేరే వేరే పట్టణాలకి, వేరే వేరే రాష్ట్రాలకి, దేశాలకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. సో వెళ్తే వెళ్ళండి, సంపాదించండి. కనీసం అట్లీస్ట్ నెలకు ఒకసారి అయినా సరే, సంవత్సరానికి రెండు మూడు సార్లు అయినా వచ్చి కనీసం తల్లిదండ్రుల్ని కలవండి. దాంట్లో తప్పే ఉంది. మీ ఇంట్లో ఉంచుకోండి, మీ మీతో పాటు ఉంచుకోండి. అది కూడా చేయలేరా? తల్లిదండ్రి కంటే భూమి మీదకి వచ్చారు, పెంచితే పెద్దయ్యారు, చదివిపిస్తే చదువుకున్నారు, ఆస్తుల్ని పంచుకున్నారు. కానీ ఈరోజు వాళ్ళని దూరంగా ఉంచుతున్నారు. ఎందుకు?
తల్లిదండ్రులను కూడా చూసుకోలేనంత గొప్ప వాళ్ళని అయిపోతున్నాం మనం. వా, అయితే ఒక మోటు సామెత ఉంది, చెప్తాను, ఏమనుకోకండి. ఎడ్లెనకంగానే ముడ్లు, తండ్రికి పెట్టిన చిప్ప తలాపునే ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇక ప్రభుత్వాలు, ప్రభుత్వ నియమం ఎలా ఉండాలి అంటే, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు మన మీద ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో, ఎంతైతే ఆస్తులు మనకు పంచి ఇచ్చారో, పెద్దవాళ్ళు అయ్యాక తల్లిదండ్రులు వాళ్ళు కాలం చేసేంత వరకు కూడా వాళ్ళ మీద మనం డబ్బుల్ని అంత డబ్బుల్ని ఖర్చు పెట్టాలి. అంటే వాళ్ళకి అయ్యే ఖర్చులు మొత్తం కూడా మనం భరించాలి. వాళ్ళ తదనంతరం మాత్రమే వాళ్ళ ఆస్తుల్ని అన్నీ కూడా మనం తీసుకునే విధంగా ప్రభుత్వ నియమం అనేది రావాలి. అప్పుడు కానీ మారరు ఈ జనాలు, అర్థం చేసుకోండి. చివరిగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, అదేంటంటే వాళ్ళు మనల్ని కంటికి రెప్పలా చూసుకున్నారు, మనం కూడా వాళ్ళని కంటికి రెప్పలా చూసుకోవాలి. జై హింద్.